ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, పవిత్రత మీ నిజ సంస్కారము. మీరు రావణుడి సాంగత్యములోనికి వచ్చి పతితులుగా అయ్యారు. ఇప్పుడు మళ్ళీ పావనులుగా అయ్యి పావన ప్రపంచానికి అధిపతులుగా కావాలి. అపవిత్రతయే అశాంతికి కారణము. పవిత్రముగా ఉంటూ పవిత్ర ప్రపంచాన్ని తయారు చేస్తాను అని తండ్రితో ప్రతిజ్ఞను చేయండి. అప్పుడే అశాంతి దూరమవుతుంది. శాంతి స్థాపన కొరకు నిమిత్తముగా అయిన పిల్లలు ఎప్పుడూ అశాంతిని వ్యాపింపచేయలేరు. మీరు ఎప్పుడూ శాంతిగా ఉండాలి. మాయకు దాసులుగా కారాదు. శివబాబా గీతా భగవానుడు. వారు వచ్చి సత్యమైన గీతా జ్ఞానాన్ని వినిపిస్తున్నారు మరియు రాజయోగాన్ని కూడా నేర్పిస్తున్నారు. ఈ చదువు ద్వారా మీరు స్వర్గ రాజ్యాన్ని ప్రాప్తి చేసుకుంటారు. శివబాబా ఆత్మీక టీచరు. వారు ఎల్లప్పుడూ పిల్లలను చదివిస్తూనే ఉంటారు. వారు ప్రతి కల్పము శాంతిధామము నుండి ఒకేసారే వస్తారు, చదివిస్తారు. ఇది ఆధ్యాత్మిక విద్య. దీని ద్వారా మీరు కొత్త ప్రపంచములోనికి వెళ్తారు. ఈ పాత ప్రపంచము మరలా కొత్తగా స్థాపన కానున్నది. కొత్త ప్రపంచము కొరకే మీరు రాజయోగాన్ని నేర్చుకుంటున్నారు. కొత్త ప్రపంచాన్ని తయారు చేసేవారు ఒక్క భగవంతుడే. వారు ఏకధర్మ స్థాపనను చేయిస్తారు. బాబా ఐదు వేల సంవత్సరముల క్రితము కూడా కొత్త ప్రపంచాన్ని స్థాపన చేశారు. బాబా చెప్తున్నారు, నేను మిమ్మల్ని అర్ధకల్పము వరకు సుఖవంతులుగా చేసేందుకే వస్తాను. రావణుడు వచ్చి మిమ్మల్ని దుఃఖితులుగా చేస్తాడు. ఈ సృష్టి సుఖదుఖాల ఆట. కల్పము యొక్క ఆయుష్షు ఐదు వేల సంవత్సరాలు.
ఇక్కడ రావణ రాజ్యములో అందరూ దేహాభిమానులుగా, వికారులుగా ఉన్నారు. ఈ విషయాలన్నింటినీ మీరు ఇప్పుడే అర్థము చేసుకుంటారు. కల్పపూర్వము ఎవరైతే ఈ జ్ఞానాన్ని అర్థము చేసుకున్నారో వారే ఇప్పుడు కూడా అర్థము చేసుకుంటారు. ఎవరైతే దేవతలుగా అయ్యారో వారే మరలా దేవతలుగా అయ్యే పురుషార్థమును చేస్తారు. ఈ సంగమయుగములో శివబాబా దేవతాధర్మపు అంటును కడుతున్నారు. ఈ సృష్టి అనే వృక్షము పూర్తిగా తమో ప్రధానమై ఉంది. ఇది ఇప్పుడు మరలా సతో ప్రధానముగా అవుతూ ఉంది. ప్రాయలోపమైన దేవతా ధర్మము మరలా స్థాపన జరుగుతూ ఉంది. మీరు సత్యయుగములో సర్వగుణ సంపన్నులుగా దైవీ దేవతలుగా ఉండేవారు. అప్పుడు విశ్వములో శాంతి, సుఖము సమృద్ధిగా ఉండేది. ఒక్క తండ్రి స్మృతి ద్వారానే మీరు మరలా శాంతిగా అవుతారు. శాంతిధామంలోనికి వెళ్ళిపోతారు. తండ్రి ఒక్కరే శాంతిగా అయ్యే యుక్తిని తెలియచేస్తారు. మీరిక్కడికి శాంతిని నేర్చుకునేందుకే వస్తారు. అపవిత్రత వలన అశాంతి ఏర్పడుతుంది. పవిత్రతా ధారణతో మీరు విశ్వాధిపతులుగా అవుతారు. పవిత్రతను ధారణ చేయటములోనే మాయ అనేక తుఫానులను తీసుకొని వస్తుంది. మాయకు దాసులుగా అయ్యి ఎప్పుడూ పతితులుగా కావద్దు. పవిత్రముగా ఉంటాము అని ప్రతిజ్ఞ చేసి మళ్ళీ మాయకు వశమైపోరాదు. పవిత్రముగా అయితేనే పవిత్ర ప్రపంచపు వారసత్వాన్ని పొందుకుంటారు. మీ దృష్టిని కూడా పవిత్రముగా చేసుకోండి. సత్యయుగములో పవిత్రత, సుఖము, శాంతి సమృద్ధిగా ఉంటాయి. అది నిర్వీకారి ప్రపంచము. అక్కడ వికారాల విషయమే ఉండదు. పతిత ప్రపంచపు గుర్తులు కూడా అక్కడ ఉండనే ఉండవు. మీరు పావన ప్రపంచానికి చెందినవారు. దానిని స్వర్గము అంటారు.
పావనంగా తయారు చేయటానికే తండ్రి వచ్చారు. మీరు ఎప్పుడూ మాయకు వశమై వికారాలలోనికి పడిపోవద్దు. తండ్రి మిమ్మల్ని నిర్వికారులుగా తెల్లగా తయారు చేసేందుకే వచ్చారు. వారు సర్వుల సద్గతిదాత, పరమపిత, సర్వులకు తండ్రి. వారినే పరమపిత పరమాత్మ అంటారు. వారు సర్వాత్మలను దుఃఖము నుండి విముక్తులను చేస్తున్నారు. పిల్లలైన మీరు ఎల్లప్పుడూ పావనముగా తెల్లగా ఉండాలి. శ్రీకృష్ణుడు పరమ పవిత్రుడు, సత్యయుగ మొదటి రాకుమారుడు. వారిలో సర్వ దివ్యగుణాలు ఉండేవి. పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ వారే ఇప్పుడు పతితముగా నల్లగా అయ్యారు. ఇప్పుడు మీరు వికారాలపై పూర్తిగా సన్యాసమును తీసుకోవాలి. సత్యయుగములో కూడా పిల్లలు పుడతారు, కానీ వికారాల ద్వారా అయితే కాదు. యోగ బలము ద్వారా అక్కడ సృష్టి జరుగుతుంది. దేవతలను సంపూర్ణ నిర్వికారులు అని గాయనము చేస్తారు. కావుననే దేవతల పూజ జరుగుతుంది. బాబాతో పవిత్రతా ప్రతిజ్ఞను చేయండి. మిమ్మల్ని మీరు మాయ నుండి రక్షించుకుంటూ ఉండండి. వరదానము ఫరిష్తా రూపపు స్మృతి ద్వారా బాబా ఛత్రఛాయను అనుభవము చేసుకునే విఘ్నజీత్ భవ. అమృతవేళ లేస్తూనే నేను ఫరిష్తాను అన్నది స్మృతిలోనికి తీసుకొని రండి. మరియు బాబా ఛత్రఛాయను ప్రేమను అనుభవము చేసుకుంటూ విఘ్నజీతులుగా అవ్వండి. స్లోగన్: సుఖస్వరూప ఆత్మ స్వస్థితితో పరిస్థితిపై సహజముగా విజయమును పొందుతుంది. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.